నమస్కారం గురుగారు కొంతమంది ఎన్ని ఆలయాలు తిరిగినా వాళ్ళు ఎన్ని పూజలు చేసినా ఎన్ని ఉపవాసాలు అని అనుకుంటారు సో అలాంటి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవాలి తప్పకుండా అసలు ముందు గుళ్ళకి ఎందుకు తిరుగుతున్నారు మన తలరాత మారడానికి తలరాత మారడానికి గుళ్ళకి తిరుగుతున్నారు బాగానే ఉంది తలరాత మారలేదు ఎలా భావిస్తున్నారు ఎప్పుడు కష్టాలే ఎదుర్కొన్నప్పుడు మనకు అలా అనిపిస్తూ ఉంటుంది మనకు అన్నీ కలిసి రావాలి అంతా పుణ్యమే రావాలంటే మనం చేసేదంతా పుణ్యమే కావాలిగా అది అంతా మనం చేసేదంతా పుణ్యం చేస్తున్నామా చేయలేదు మనం చేయి మనం చేసేదంతా పుణ్యం కానప్పుడు మనకు పొందేదంతా మంచిగా ఎలా మనం అసలు ఆలోచిస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిని ప్రేమించు ఆ పని ఎందుకు శ్రద్ధ పెట్టు దాని మీద విశ్వాసంతో ఉండు భగవంతుడి మీద భక్తితో ఉండు మీద భక్తి ఉండాలి గుడ్డి భక్తి భక్తి మూఢభక్తి అండభక్తి పనికిరాదండి భగవంతుడి భక్తి ఉండాలి నువ్వు చేసే పని మీద నీకు నీకు అన్నం పెట్టేది ఏంటి నువ్వు చేసే పని ఆ పని మీద నీకు శ్రద్ధ భక్తి ప్రేమ ఉండాలి ఎందుకంటే ఆ పని నీకు అన్నం పెడుతుంది ఈ పని లేకపోతే ఇంకో పని దొరికే వరకు పస్తాయిగా కాబట్టి ఆ పని నువ్వు ఎంత ప్రేమిస్తావో అది నిన్నంత అక్కుని చేర్చుకుంటుంది ఆ పనే దేవుడు పని దేవుడు దేవుడు ఆ పనిని వదిలేసి ఇరవై నాలుగు గంటలు దేవుడి చుట్టూ తిరిగిన ఉపయోగం ఉండదమ్మా ఎందువన్నా ఆయన ఏమంటాడు అరే అందరిలాగా నీకు జ్ఞానం ఉంది ఆలోచన ఉంది కానీ నీ ఒక్క ఆలోచనని సరైన దాని మీద నువ్వు వ్యక్తపరచలేకపోతున్నావు వాళ్ళకి అంత ఆలో ఆలోచన లేదండి ఒక మనిషికి చెడు చేస్తున్నాం అదే చెడు నీకు చేస్తున్నా కోపం వస్తుందిగా అంటే నీకు విచక్షణ తెలుసుగా నువ్వు చేసేది మంచి పని కాదు అని తెలుసుగా అంటే మనం తెలిసే అన్నీ చేస్తున్నావు అంటే ఇటువంటి తెలిసి చేసేటప్పుడు ఎన్ని గోపురాలకి గుళ్ళకి వెళ్ళినా ఉపయోగం లేదు ఎందుకు తెలుసా అమ్మా గుడికి వెళ్ళి ఓ పది మందికి అన్నదానం చేసి బయటకు వచ్చి మనం ఏం చెప్పుకుంటాం పది మందికి అన్నదానం చేశాను నేను ఎందుకు చేశాను నువ్వు అన్నదానం ఏ ఏ పర్పస్ చేసావు మంచి జరగడానికి అంటే దానం అంటే గోప్యంగా ఉండాలిగా గుప్తంగా చేసేటువంటి ధనం పది మందికి పెట్టు ఒక మనిషికి పెట్టు అడ్వర్టైజ్మెంట్స్ నీకెందుకు ఆయన దృష్టిలో నువ్వు ఉంటే చాలు ఆయన మనస్సులో నీ రూపం ఉండాలంటే మానవ సేవ చేయి చేసేటువంటిది నీకు సహకారం కావాలంటే నేను ఇలా మీ మీరు నాకు సహకారం ఇస్తే ఇంకో నలుగురు చేస్తానని చెప్పు అంతేగాని నేను చేశానని చెప్పి నువ్వు పది మందికి చెప్పుకోవటం వల్ల ఏంటి ఉపయోగం అంటే కానీ నీ గొప్పతనం కోసం నువ్వు చేసావు కాబట్టి అది భగవంతుడికి ఉపయోగం ఏంటి భగవంతుడు నేను ఎందుకు చూడాలి ఎన్ని గుళ్ళకి వెళ్ళినా ఎన్ని గోపురాలు చేసినా ఏం చేసినా ఎందుకు ఫలించవు అని అంటే భక్తి చెప్పుల మీద చిత్తం శివుడి మీద ఉంటుంది అమ్మ మనకు కనుక మరి కొంతమంది ఉంటారు దేవాలయానికి వెళ్ళి ఇంటికి రాగానే వాళ్ళకి భగవంతుడు అనుగ్రహిస్తూ ఉంటారని చెప్పి మంచి స్థితికి వెళ్తూ ఉంటారు తేడా ఏంటి వాళ్ళు మనుషులే వీళ్ళు మనుషులే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే డాక్టర్లు అందరూ మనుషులేగా ఒప్పుకుంటారా మనుషులే ఖచ్చితంగా మనుషులందరూ డాక్టర్గా కాదు అది తెలుసుకోవాల్సింది డాక్టర్లందరూ మనుషులే అలానే మనుషులందరూ డాక్టర్లు కాదుగా సో అందుకే భగవంతుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళందరూ భక్తులే కానీ అందులో భగవంతుడి మీద భక్తితో వెళ్ళేవారు ఉంటే ఏదో మొక్కుతే ఏదో దక్కుతుందని చెప్పి వెళ్ళే వాళ్ళు కొంతమంది కాబట్టి ఏదో మొక్కుతే ఏదో దక్కుతుందని నువ్వు ఎంత వెళ్ళినా దక్కేది శూన్యం ప్రతిరోజు నువ్వు రాత్రిప్పుడు పడుకొని ఉదయం పూట లేచి స్నానం చేసి టిఫిన్ చేస్తున్నావు మధ్యాహ్నం భోజనం చేస్తున్నావు రాత్రి గది తింటున్నావు నిత్య జీవితం నీకు ఎలాగో అలానే రోజు దేవాలయానికి వెళ్ళి మూడు రూపాయలు రక్షణలు చేసుకుని రావడం ఒక నియమంగా పెట్టుకో అది నిన్ను కాపాడుతుంది అంతేగాని కష్టం వచ్చింది కాబట్టి నేను భగవంతుని మొక్కుతాను నేను భగవంతుని ఎంత మొక్కున నాకు కష్టం తీరట్లేదు ఉదయం తొమ్మిదిన్నరకి నువ్వు నీ ఆఫీస్ తలుపు తీయాలి కనుక నీ వ్యాపారం చేసుకుని తలుపు తీయాలి తీస్తే నలుగురు వస్తారు ఏదో ఒకరు కొనుక్కుంటారు రాత్రికి నీకు రూపాయి ఇంటికి వెళ్తుంది ఉదయం తొమ్మిది గంటలకు నేను గుళ్ళోకి దేవుడి దగ్గర కూర్చున్నా నేను చూస్తుంటాను భగవంతుడా నా కష్టాలు తీర్చు నా కష్టాలు తీర్చు అరే నువ్వు షాపులో ఉంటే కదా నీ కష్టాలు తీర్చేది షాపులో ఉంటే నీ కష్టాలు తీరతాయి నువ్వు షాపులో ఉండకుండా నా గుమ్మ దగ్గర కూర్చుంటే నీ కష్టాలు ఎలా తీరతాయి తీరతాయా కాబట్టి వంద మందిలో నలుగురే సమస్యల నుంచి బయటపడుతున్నారు చచ్చ తొంభై ఆరు మంది కొట్టుమిట్టాడుతున్నారంటే అదేంటండి వంద మందులు నలుగురే సమస్యలు తిరగటం ఏంటి తొంభై ఆరు మంది ఎలా కొట్టుబెట్టి ఆడుతున్నారంటే తొంభై ఆరు మంది కనుక కొట్టుబెట్టి ఆడకపోతే మాలాంటి వాళ్ళు ఇక్కడ కూర్చొని చెప్పాల్సిన అవసరం లేదమ్మా వందలో నలుగురు మాత్రమే సమస్యల్లో ఉన్నారు మిగిలిన తొంభై ఆరు మంది హ్యాపీగా ఉన్నారంటే ఇక్కడికి వచ్చి మేము చెప్తామా చెబితేవరణ వింటాడా విన్నాడు ఇక్కడికి వచ్చి మేము చెబుతున్నామంటే వందలో నలుగురు మాత్రమే ప్రశాంతంగా ఉన్నారు మిగిలిన తొంభై ఆరు మంది ఏదో ఒక మానసిక దృక్పథంతో ఇబ్బందులు పడుతూనే ఉన్నారు కనుక మేము ఇక్కడికి వచ్చి కూర్చుంటా ఉన్నా ఈ రకంగా ఒక్కొక్క విషయంలో వంద విధానాలు చెప్తాం ఒక అప్పు తీరాలంటే వంద పరిహారాలు చెప్తాం ఆ వందలు ఏదో ఒక్కదాన్ని నువ్వు ఎంచుకో నువ్వేం చేస్తున్నావు శుక్రవారం సాయంత్రం ఆరు గంటకి ఉప్పు దీపం పెడితే అప్పు తీరుతుంది శుక్రవారం సాయంత్రం ఉప్పు దీపం పెట్టేస్తున్నావు మంగళవారం సాయంత్రం కార్తీకీరి జారంతో దీపం పెడితే అప్పు తీరుపుతుంది మంగళవారం సాయంత్రం అది పెడుతున్నావు శనివారం సాయంత్రం నువ్వులు దీపం పెడితే ఇరిపోతాం శనివారం సాయంత్రం నువ్వులు దీపం పెడితే నీకు ఒక ఇది లేదుగా ఉన్నది తొంభై ఆరు మంది మేము వంద విధానాలు చెప్తున్నాం ఏదో ఒక్క విధానాన్ని తీసుకో ఓకే ప్రతి మంగళవారం కార్తవీర్యార్చన ఆయనకే చేను అప్పు తీరటానికి ఇవాళ రోజు రేపు ఒక దేవునికి ఎల్లుండి ఒక దేవునికి అవతల వెళ్ళి చెప్తుంటే అంటే నీకు అప్పు తీరాలని ప్రధానంగా నువ్వు పెట్టుకున్నావు నువ్వు అనుకుంటున్నావు అది అట్లా లేదు అది ఒక రకమైనటువంటి భయం మూఢభక్తి అంటే ఈ దేవుడికి చేసాం ఇవ్వాలా తెల్లవారు అప్పు తెరచారా కాబట్టి రేపు ఆ దేవుడికి దెబ్బ పెడతాం ఎలా చేస్తున్నావు ఎల్కేజీ అవంగా నీకు ఉద్యోగం వస్తుందమ్మా ఎందుకని ఎల్కేజీ పూర్తయిందిగా చదివే కది కూడా మరి ఎప్పుడు వస్తుంది ఉన్నత చదువులు చదివిన తర్వాత దిక్కులేదు ఒక్కసారి అవును రోడ్డు మీద పట్టి తిరగాలి ఆ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ తిరుగుతూ ఉండాలి అవునా అటువంటిది ఏదో ఒక పూట నేను దీపం పెట్టే సంస్కారం తీసుకుంటాను పైనుంచి ఠాపా మూట కింద పడాలి అనుకుంటా అది ఎంతవరకు కరెక్టు ఎలాంటి ఆలోచనలు ఉన్నంత కాలము కూడా నిత్య దారిద్ర్యమైనటువంటిది అనుభవిస్తూనే ఉంటారు భగవంతుడు ఎందు భక్తి అందభక్తి భక్తి ఉద్దమ్మ మొక్కుతే దక్కుతుంది అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీ జన్మాంతరం నువ్వు ఎన్ని గొడ్లకు తిరుగు పైసా ఉపయోగం ఉండదు నువ్వు ఏ సమయంలో నీ వ్యాపారం దగ్గరకు నీ జాబుకి వెళ్ళాలో పెట్టి టైం చూసుకో దాన్ని అనుసరించి భగవంతుడికి ఒక్కసారి అటెండెన్స్ ఎవ్రీడే మనం రేం పుట్ట చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు అటెండెన్స్ వేస్తారు ఎస్ సార్ సార్ అంటాం నీకు టెన్త్కి కానీ ఇంటర్ కానీ దేనికైనా ఆ అటెండెన్స్ ఎన్ని దాని నుంచి కూడా నీకు మార్కులు పడుతున్నాయిగా అదే ప్రధానంగా అంటే ఎన్ని రోజులు కాలేజీ డుమ్మా కొట్టాడు ఎన్ని రోజులు స్కూల్ డుమ్మా కొట్టాడు అటెండెన్స్ ఎంత పడింది దాన్ని బట్టే అతని యొక్క క్రమశిక్షణ ఎలా ఉంది అనేటువంటి విషయం స్కూల్లో చూస్తున్నారు కదా సో నేను నిత్య జీవితంలో భగవంతుడి దగ్గరికి వెళ్ళి అటెండెన్స్ వేయించుకోవడం మొదలుపెట్టు నువ్వు వెళ్తే ఆయన నీకు ఏదో ఇస్తారం కాదు ఈ ఇచ్చిన జీవితం పాడైపోకుండా ఉండాలి ఈ ఇచ్చేదిగా నువ్వు ఇంత పుట్టావుగా ఇంతగా పుట్టింది ఇప్పుడు ఇంత అయ్యావుగా మరి నీకు చదువు ఏదో ఒకటైతే ఇచ్చాడుగా దానికి తగ్గ ఒక పనిదో నీకు ఏదో ఇచ్చాడుగా భగవంతుడు అసలేమీ లేకుండా తీరేదిగా నీ పూర్వజన్ములు నువ్వు చేసుకున్న కర్మపరార్థం అనుభవిస్తున్నావు అనుభవి ఆ అనుభవం ఆ కర్మపరార్థం తీరే వరకు అనుభవించక తప్పదు సమయం పట్టచ్చు సమయం పట్టచ్చు కానీ నేను గుళ్ళోకి కాబట్టి నాకు వెంటనే రాలేదు నువ్వు అనుకుంటే ఉపయోగం లేదు నిత్యం నీకు భోజనం చేయటం కానీ ఇవన్నీ కూడా నీకు ఎలా జీవితమో అలానే భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం ఒక గంట కొట్టు ఒక నమస్కారం చేసుకుని రావటం అటెండెన్స్ ఈ ఇన్క్లూడింగ్ సండే ఆదివారం కూడా వెళ్ళి అటెండెన్స్ వేయించుకో నీ అటెండెన్స్ నువ్వు ఎన్ని వేయిస్తావో అంత పుణ్యం నీకు పెరుగుతుంది ఆ పుణ్యం పెరుగుతున్న కొద్దీ నీకున్నట్టు కర్మ ప్రారంభం తరుగుతూ ఉంటుంది అది ఏ క్షణాయినా తరి తరిగిపోవచ్చు అప్పుడు ఈ పుణ్యం అతను నేను కాపాడుతుందిగా అవును నేను పది జుట్లు తిరిగాను నాకు పుణ్యం రాదంటే పరపాటును కూడా రాదు ఎందువలన ఇతర మతస్థులకి మనకు తేడా తెలుసామా తెలియదు నాస్తికులకి మనకు తేడా తెలుసా నాస్తికులు మనకన్నా చాలా గొప్పవాళ్ళు తెలుసా అదేంటండి గురుగారు నాస్తికులు మనకన్నా గొప్పవాళ్ళు ఏంటంటే అంటే వాళ్ళకు పనున్న పని లేకపోయినా ఎప్పుడు దేవుణ్ణి తిరుగుతూనే ఉంటారు అంటే ప్రతిక్షణం దేవుణ్ణి తలుచుకుంటూనే ఉన్నారుగా దేవుడు లేడు దేవు దేవుడు లేడు ఏదో ఒక రకంగా దేవుడి మీద అయితే క్షణం వాళ్ళు స్మరిస్తూనే ఉన్నారు మనమేంటి దేవుడు ఉన్నాడు ఎక్కడికి పోతాడు కష్టం వచ్చినప్పుడు మనం అడుగుదాంలే అంటే నిజమైన నాస్తికులు ఎవరమ్మా మనం కానీ మనం వాళ్ళ నాస్తికులుగా చూస్తూ ఉంటాం ఎందువలన పనున్నా పని లేకపోయినా తిట్టడం కోసమైనా స్మరిస్తూ ఉంటారు ప్రతిక్షణం మిషలు దేవుడు లేడు అంటే స్మరిస్తూ ఉంటారు మనమేంటి దేవుడు ఉన్నాడు ఎక్కడికి పోతాడు కష్టం వస్తే అనేక అనే కష్టం వచ్చినది మాత్రం మనం మొక్కుతూ ఉంటాం కాబట్టి మనలో వందలు తొంభై ఆరు మంది ఎందుకు ఇలానే ఉన్నారంటే ఇదే కారణం నిత్య జీవితం నువ్వేం చేస్తున్నావో ఏదో ఒక నాలుగిట్లో ఒక్కొక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు నాలుగు ఐదు నిమిషాలు టైం తగ్గించుకో ఆ ఐదు నిమిషాలు గుడికెళ్ళు మూడు ప్రతక్షణాలు చెయ్యి కొట్టు నమస్కారం చేయి నాయన వస్తా ఉభయ కుశిలోపరి స్వామి బాగున్నావా శుభం మరునాడు వెళ్ళు అలా కొన్ని రోజులు వెళ్ళటం వలన భగవంతుడికి ఆయన తెలియకుండా మన మీద ఒక వాత్సల్యం కలుగుతుందమ్మా దీనికి చిన్న కథ చెప్తా నేనే ఉదాహరణ నా మాది భద్రాచలం అమ్మ నాన్నగారు రామాలయంలో రామాయణ పారాయణం చేసేవారు నాకు ఆరు ఏడు సంవత్సరాలు ఉంటాయి అప్పటికి ఉపనయనం కూడా కాలేదనుకుంటారు కాల నాన్నగారు రోజు గుళ్ళోకి వెళ్ళేవారు మళ్ళీ నేను గుళ్ళో గెలివాను అందులో ఒక ప్రధాన అర్చకులు ఒక ఆయన ఉన్నారు నాకు ప్రతిరోజు సిద్ధాంతి గారు అని చెప్పి ప్రతిరోజు కింద తీసుకెళ్ళి వేడి వేడి అంత లడ్డు ఇచ్చేవారు రోజు ఆ లడ్డు అంత పులిహార్తను వచ్చేవాడిని ఒకరోజు అహంకారం మనోబుద్ధి అంటారు చూసారు మన అహంకారం మన నాశనం చేస్తుంది అని అంటారు చూసారు ఆ రకంగా పేరు పెట్టి పిలిచా ఆయన నాకన్నా అప్పటికే ముప్పై వేలు పెద్దవా నాకన్నా ముప్పై ఏళ్ళు పెద్దవాడు అప్పటికే ఆయన పేరు పెట్టి పిలిచా ఆ అని చూశాడు ఆయన భయం వేసింది దీనివల్ల ఏం కోల్పోయా ఒక భయం పట్టుకుంది గుళ్ళోకి వెళ్ళకపోతే నాన్న తెరతాడేమో అలా నానికి అని వెళ్ళిపోతాడు ఏదైనా పని మీద గుల్లోకి వెళ్ళకపోతే నాన్ను తిడతాడేమో మనకు భయం గుళ్ళోకి వెళ్తే ఆయన చూస్తే కొడతాడేమో మనకు భయం ఈ రెండు భయాల మధ్యలో రోజు నా లడ్డుపు లేర నాకు మిస్ అయినాయి ఆయన చూస్తే భయం ఇట్లా మొదలుపెట్టింది కొడతాడేమో తిరతాడమని చెప్పి ఒక ఐదారు రోజులైంది ఇట్లా కాదు చేసింది అదో పని క్షమించమినట్టు అని తప్ప తలకైపోయినట్టే ఆయన కనిపించగానే అయ్యా నమస్కారం అండి అన్న అని కలిపిద్దో చేశాడు రెండే రెండు రోజులు కనిపించబడి నమస్కారం పెట్టడం మొదలుపెట్టా దా నాయన అని చెప్పి మళ్ళీ ఆ లడ్డు మళ్ళీ లడ్డు నా పులిహారాగల్ ఏడేళ్ళు కూడా లేవు దీనికోసమే కోసం అంతే ఆ వయసు నాకు ఇంకేం కావాలని చెప్పమ్మా అంటే అక్కడ పులిహార లడ్డు అని కాదు సో ఒక మనిషిని మనం గబిక్కిన ఒక మాట అంటాం వలన మన చిన్న ఆనందం కోల్పోయి ఒక రకమైన భయం వచ్చేసింది ఆ మనిషి చూస్తే తిడతాడు కొడతాడు మా నాన్న ఏమంటాడు ఈ మనిషి వెళ్ళి మా నాన్నకి చెప్తే మా నాన్నే ఒక రకమైనటువంటి భయం ఏర్పడింది ఈ భయంలో నుంచి మనకు స్వతహాగా స్వతహాగా మనం ఏం చేస్తాం మూర్ఖత్వం వస్తుంది అయ్యి ఏం పీకుతాడో చూద్దాంలే అని అంది తప్పి వేధోపం చేసాగా నాలుగు సార్లు నమస్కారం చేస్తే చచ్చిపంగా మనమేమి అని ఒక్కసారి కడుగు కిందకు దిగామనుకోండి మన మీద ఆ మాత్స్ మళ్ళీ రెండే రెండు రోజులు అంటే మళ్ళీ మూడు రోజులు పిలిచారు మళ్ళీ నా లడ్డూ నా పులిహార నాకు వచ్చినాయి అంటే అక్కడ లడ్డు పులిహార అంటే తీపి కారం రెండు అంటే మనిషి జీవితంలో కావాల్సింది మధురం ఒక రకమైన స్మృతులు అది కావడానికి కొంచెం కష్టపడాలి అట్లా భగవంతుడి దగ్గరికి రోజు వెళ్ళి ఒకసారి వాళ్ళకి కనిపించింది ఆయన నమస్కారం బాగున్నావయ్యా కొన్ని రోజులకి నీ ఎందు ఆయనకి ఒక రకమైన వాత్సల్యం కలుగుతుంది రోజు వస్తున్నాడు నా పిల్లాడు నన్ను బలకరిస్తున్నాడు వెళ్తున్నాడు నువ్వు అడిగింది వాడు ఆయన ఎప్పుడు కూడా ఆయనకి ఇవ్వాలనుకున్నది ఇస్తాడు మనం ఏమంటాం రోజు గుడికి వెళ్తున్నాను దేవుని అడిగింది మాత్రం ఇవ్వలేదు ఆయన ఏదో ఇచ్చారు నాకు అనుకుంటాం మీ ఇంట్లో మీ పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళు చాకుతో కత్తితో ఆడుకుంటే మీరు ఒప్పుకుంటారా అస్సలు నాకు అదే కావాలయ్యా అని ఏడుస్తారు మీరు ఇస్తారా ఇవ్వను అదిరించో బెదిరించో దాన్ని ఎవరు దానివల్ల ప్రమాదం మీకు తెలుసు పిల్లలకి తెలియదుగా ఆ కత్తో చాకు అటువంటి పట్టుకుంటే గుచ్చుకుంటే పుడుచుకుంటే ప్రమాదం పిల్లలకి తెలియదు పెద్దవాళ్ళకి మనకు తెలుసు సో అలానే మన మనం అన్న భగవంతుని అడిగితే దానివల్ల ప్రమాదమా కాదా అని మనకు తెలియదు ఆయనకి తెలుసు కాబట్టి అడిగి అడిగింది ఇవ్వచ్చు ఆలోచించుకొని ఇంకోటి ఏదో ఇస్తాడు మనం ఏం చేస్తాం అది నాకు అక్కర్లేదు ఇవ్వనప్పుడు అంటాం ఆ రకంగా కూడా మన అజ్ఞానాన్ని అక్కడ చేస్తాం ఇటువంటి వాటిల్ని వదిలేసి వ్యవహారం చేస్తే జీవితం బాగుంటుందమ్మా కాబట్టి భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు కేవలం ఒక భక్తి ఆ భక్తి కూడా మనం చేసే వృత్తి ఎందు మనకు ప్రేమ ఉండాలి విశ్వాసం ఉండాలి అది నాకు అన్నం పెరుతుంది నా ఉద్యోగమే నా దేవుడు నీకు భగవాడు ఇచ్చాడు నా ఉద్యోగమే నాకు దేవుడు నాకు అన్నం పెరుతుందంటే నా ఉద్యోగం నా ఉద్యోగమే నాకు దేవుడు ఎప్పుడు ఏది ఇవ్వాలో దేవుడికే తెలుసు అని అంటారు కాబట్టి నా ఉద్యోగం తర్వాత నాకు ఏదైనా కాబట్టి నీకు అనవసరమైన వాట్సాప్ను ఫేస్బుక్ను యూట్యూబ్ను ఈ రీల్స్ నేను అప్పుడప్పుడు రీల్స్ చూస్తుంటాను నేను రీల్స్ చూసినప్పుడు ఆ కర్మ ప్రార్థం ఏదో హింసాత్మకమే కనిపిస్తుంటాయి నాకేమో రొసరసలు ఆడుతుంటా బాగా అవి చూడంగానే లేదా సంగతి తెలియాలి తొక్కుతేయాలి తోలు తెయాలి వీడియోలో అనుకుంటుంటా అటువంటి ఒక్క ఐదు నిమిషాలు తీసేస్తే గుళ్ళో వెళ్ళి ఇంటి ముందు ఉన్న గుడికి వెళ్ళి ఒక్క మూడే ప్రక్షణాలు చేసి గండగుడ్డ నమస్కారం చేసుకున్నాను ఆయన కుశలమా అయిపోయింది కదమ్మా ఇంతగానే కావాల్సిందే జీవితానికి అది జీవనని చాలు అది ఓకే గురువు గారు చాలా గొప్పగా వివరించారు ధన్యవాదాలు